ఎమ్మెగనూరు మండల పరిధిలోని సొగునూరు గ్రామానికి చెందిన వైఎస్సార్ పార్టీ నాయకులు హనుమంతు మారయ్య రాజు పప్పురాముడు రంగన్న బషీర్ వెంకటేష్ నరసప్ప చాకల నరసింహులు చాకలి వీరేష్ రామలింగుడు మరియు వారి అనుచరులు సుమారు వంద మంది ఎమిగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బీవీ జయ రెడ్డి సమక్షంలో సొగునూరు గ్రామ టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో పిచ్చి తొగ్లకు ఎలా ఉండేవాడో కేవలం పుస్తకాలలో మాత్రమే చదివి తెలుసుకుందామని కానీ ఇప్పుడు పిచ్చి తొగ్లక్ పాలన ఎలా ఉందో జగన్మోహన్ రెడ్డి రూపంలో కళ్లారా చూస్తున్నామని పేర్కొన్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు పెంచుతూనే పోతామంటే సంక్షేమ పథకాలు పెంచుతారని అనుకున్నామని కానీ రేట్లన్నీ పెంచి ప్రజల నడ్డి విరుస్తున్నారని అనుకోలేదని వారు వాపోయారు రాబోయే ఎలక్షన్లో ప్రజలు ఫ్యాన్ రెక్కలను విరగొట్టడం ఖాయమని తెలిపారు ఈ సందర్భంగా వీరికి టీడీపీ పార్టీ కండవాలను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు

మారయ్య గాని హనుమంతు గాని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సోదరులు బీసి సోదరులు కావచ్చు అదే విధంగా వచ్చినటువంటి అన్నదమ్ములందరూ కూడా తెలుగుదేశం పార్టీ జీవితం పుచ్చుకున్న మీ అందరికి పేరు పేరున ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు మొదలైంది ఎన్నికల కురుక్షేత్రం మొదలైందన్నప్పుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు సిద్ధంగా అందరూ సిద్ధంగా ఉన్నారు ముఖ్యంగా మా ఎమ్మెల్యే నుంచి నీ ఫ్యాన్ రెక్కల మీద పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారిని అదే విధంగా మన పెత్తులో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి నాయకత్వంలో ఈ రోజు ఎమ్మెల్యేలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జయనాగేశ్వర అంటే నన్ను నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో మీ అందరి ఆశీర్వాదంతో రానున్న ఎలక్షన్ లో ప్రతి ఒక్కరు ఈ హుషారు ఇక్కడ ఎంతైతే హుషారు ಮಂದಿಗೆ ಪ್ರತಿ ಒಕ್ಕಿ ಸೈಕಿಲ್ ಸೈಕಿ ಸೈಕಿಲ್ ಸೈಕಲ್ ಕೊಟ್ಟು ಬೋಟ್ ಕುರ್ತು ವೇಸಿ ಮಂಚನೂರು ಮಂಡಳಿ ಸೋಮನೂರು ಗ್ರಾಮ ಧನ್ಯವಾದ <coughs> ತಿಳಜೇತು